కానీ దీన్ని ఆలోచించేటప్పుడు ఇలాంటి వాటిని ఎలా ఆలోచించాలని ఇంతకు ముందు పెద్దలైన వాళ్ళు చెప్పారో ఆ కోణంలో ఆలోచించాలి. అక్కడేశాడు ముడి. ఇప్పుడు ముందు భీముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు కాదు, వాదనకి ఆ పైమెట్టు ఎక్కడానికి సిద్ధపడ్డాం. అందుకని అక్కడ ఆపాడు ముందు మాటలతో. ఆపి అంతా బాగుంది కానీ ఇంగ్లీష్ కానీ అంటే ఇంగ్లీష్లో బట్ అంటారు కదా, but is a bit of poison అని ఓ చిన్న సామెత ఇంగ్లీష్కి. అలాగా అలాగే కానండి, బట్ it seems అన్నాడు అనుకోండి, మళ్ళీ దాన్ని వ్యతిరేకంగా ఏదో అంటాడని గుర్తు. అలా అన్నీ మంచిదే కానురే, నువ్వు చెప్పిన మాటని పరిశీలించేటప్పుడు ఇతపూర్వం పెద్దలైన వాళ్ళు చెప్పిన మాటలు ఏమున్నాయో ఆ దృష్టికోణంలో మనం ఆలోచించాలి. ఏమిటి ఆలోచించాలి అలా అంటావేమో. పెద్దలైన వారు ఎప్పుడు ఏం చెప్తారో తెలుసా? చిన్న పని అనుకో తెగింపు చెయ్యి, పర్వాలేదు, అది చిన్న పని, అది జరిగినా జరగకపోయినా పర్వాలేదు, అప్పుడు నువ్వు తెగించు, తెగించి సాహసంతో చెయ్యి. జరిగిందా జరిగింది, జరగలేదా జరగలేదు, ఏం పర్వాలేదు. ఆరుంబావు అయిపోయింది, ఏదో చలనచిత్రానికి ఎడదాం అనుకున్నాడు, వెళ్ళి చూడు, దొరికితే దొరుకుతాయి, లేకపోతే లేదా అవకాశం దొరికితే వెళ్ళు, లేకపోతే వచ్చేయి, తెగింపు చెయ్యి. ఇప్పుడు ఏమైంది, దొరకలేదు, ఇంటికి వచ్చేస్తాం. దొరికింది, కాసేపు వినోదం అనుభవిస్తాం. చిన్న విషయానికి తెగింపు చెయ్యి, పర్వాలేదు. పెద్ద పెద్ద విషయాలలో తెగింపు చేస్తే ఏమవుతుందంటే పని ఒకటే కాదు పోయేది, జీవితాలే పోతాయి, భవిష్యత్తే పోతుంది. తొందరపడి యుద్ధానికి వెళ్ళిపోయామనుకో, ఏదైనా తేడా జరిగిందనుకో, ఇక శాశ్వతంగా రాజ్యభ్రష్టులు అవుతాం. అయితే నువ్వేమంటున్నావు అన్నయ్య, యుద్ధానికి వెడితే మట్టు పెట్టేయగలమని కదూ అంటున్నావు. నేను కూడా దీని గురించి చాలా ఆలోచన చేశాను. ఆలోచన లేని వాడను కాను భీమా. ఎందుకని అంటే ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా ఒక పెద్ద పని చెయ్యాలి అంటే పక్షపాతరహితముగా ఆలోచించాలి. దాంట్లో మనం చెయ్యగలిగినవి ఏవి, చెయ్యలేనివేవి, మనం చెయ్యలేనివి పూరణ చెయ్యగలమా, పర్వాలేదు అనీకు, అది చాలా ప్రమాదం, ఆ సాహసం చేయకూడదు. ముందు బాగా ఆలోచన చెయ్యాలి, ప్రణాళికా నిర్మాణం చెయ్యాలి. మన వైపు నుంచి యుద్ధానికి వెళ్ళిపోదాం అంటున్నావుగా నువ్వు, నేనేం ఆలోచిస్తూ ఉంటానో తెలుసా? కోపానికి అవతలవాడి మంచి ఆలోచించినట్టే యుద్ధానికి అవతలవాడి బలాన్ని ఆలోచించాలి తప్ప అవతలవాడు ఎంత అని వెళ్ళిపోకూడదు. నేను నీకు ఒకటి చెప్తాను, దుర్యోధనుని యొక్క సంబంధీకులు ఎందరో ఉన్నారు, వాళ్ళందరూ ఖచ్చితంగా దుర్యోధనుడి వైపు నిలబడతారు. అలా నిలబడేటటువంటి వాళ్ళల్లో కర్ణుడున్నాడు, భూరిశ్రవుడున్నాడు, శల్యుడున్నాడు, సైంధవుడున్నాడు. వీళ్ళందరూ ఖచ్చితంగా దుర్యోధనుడి వైపే నిలబడతారు.
అన్నిటికన్నా ఒక్కటి నువ్వు బాగా ఆలోచించు. మనము ఈ అరణ్యవాసానికి వచ్చే ముందు రాజసూయ మహాయాగం చేశాం. రాజసూయ మహాయాగం చెయ్యడానికి ముందు నాలుగు దిక్కులకి మీరు నలుగురు వెళ్ళి రాజులందరినీ జయించారు. జయింపబడిన రాజులు ఇప్పటికీ మనకి సామంతులు కారు. ఆనాడు మమ్మల్ని జయించారు, ఇప్పుడు మేమందరం కలిసి Pandavas మీద కక్ష తీర్చుకోవచ్చని చెప్పి ఓడిపోయామన్న అక్కసుతో ఇప్పటికే దుర్యోధనుడి పక్షానికి వెళ్ళిపోయారు చాలామంది. వాడు రేపు Pandavas యుద్ధానికి వస్తే పనికొస్తుందని ఆదరభావంతో కౌగులించుకొని సన్మానించి దగ్గరికి చేర్చేసుకున్నాడు. కాబట్టి శత్రుబలం పెరిగింది. నువ్వు పూర్వం వెళ్ళినప్పుడు విడివిడిగా రాజ్యాధిపతులతో యుద్ధం చేసే, ఇప్పుడు వాళ్ళందరూ మూకుమ్మడిగా దుర్యోధనుడి పంచన చేయలేరు. కొందరే ధర్మాత్ములన్న ఆలోచనతో మన వైపు నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. నిజమే కాదా? ఆఖరణ శల్యుడు వెళ్ళిపోయాడా లేదా కౌరవపక్షానికి? అదొక ప్రమాదం. రెండు, అన్నిటినీ మించి శత్రువు యొక్క స్వభావాన్ని ఆలోచించాలి. శత్రువు పాపకార్యముల యందు దుందుడుకు లక్షణం ఉన్నవాడు. ఈ ఇలా చెయ్యొచ్చా ఇలా చేయకూడదా అన్న ఆలోచన ఏం చేయడు. పాపపు పనుల యందు ధర్మముతో సంబంధము లేదై వాళ్ళకి. అందుకని వాళ్ళు ఆతతాయులు అన్నాడు ధర్మరాజు గారు. ఆతతాయులు అన్న మాటకు అర్థం ఏమిటంటే, యువతల వాళ్ళని బాధ పెట్టవలసి వస్తే ఇళ్ళు కాల్చేయడానికి కూడా వాళ్ళు బా వెనకంజ వేయరు. ఎంత తప్పురా, ఇల్లు కాల్చడం ఏమిట్రా అని చూడరు. కాల్చారా లేదా లక్క ఇల్లు? ఇల్లు కాలుస్తారు, విషం పెడతారు అవసరమైతే. అన్నం పెట్టానని చెప్పి విషం కలిపి పెట్టేస్తారు. పెట్టారా లేదా నీకు భీమా? తిన్నగా ఎవరికి వెళ్ళి తగులుతున్నాయి? భీముడిగా తగులుతున్నాయి. అందరినీ మోసుకొచ్చిన వాడెవరు? భీముడా కాదా? విషాన్నం తిన్నవాడెవరు? భీముడా కాదా? కాబట్టి విషం పెడతారు. అంతేకాదు, ఏ మార్గాన్నైనా అనుసరించి అవతల వాళ్ళ ఐశ్వర్యాన్నంతటినీ దోపిడీ చేస్తారు. చేశారా లేదా కపటద్యూతంలో? పరస్త్రీ యందు ఎక్కువ అనురక్తిని పొంది ఆమెని అవమానములు చేయడమో తమదిగా చేసుకోవడమో చేసుకునే ప్రయత్నం చేస్తారు. ద్రౌపదీదేవంతటి దాని విషయంలో చేశారా లేదా? నువ్వేనా ప్రతిజ్ఞలు చేశావు? నీ తొడలు విరగొట్టేస్తాను, నీ గుండెలు బదలు కొట్టేస్తాను, వాడి తలకాయ తన్నేస్తాను అన్నావా లేదా? మూడు ప్రతిజ్ఞలు. వచ్చేసే ముందు దుర్యోధనుడి తలదంతానని ప్రతిజ్ఞ చేశావా లేదా? వాళ్ళు పరస్త్రీ దోష జోలికి వెళ్ళేవాళ్ళ కాదా? అంటే వాళ్ళు యుద్ధం ఒకటే కాదు, ఆతతాయులు. వాళ్ళకి పాపపుణ్యముల వివక్ష లేదు, ఎంతకైనా తెగించే లక్షణం ఉన్నవారు. అలాంటి వాళ్ళతో యుద్ధం చేసేటప్పుడు ఏం చేయాలి? కించిత్ అవకాశం తీసుకోవడానికి ఎక్కడా మినహాయింపు ఉండకూడదు. అంత బలం మన దగ్గర ఉండాలి. ఉందా?
ఏముంది మన దగ్గర? మన ఐదుగురు ఉన్నాం అంతే ప్రస్తుతానికి. వెళ్ళిపోదామా యుద్ధానికి? క్షాత్రధర్మం అని ఆలోచించుకోవద్దా? నీకు ఇంకొకటి చెప్పనా? ఇప్పుడు నువ్వు వచ్చి అడిగావు, నేను అడవికి వచ్చినప్పటి నుంచి నిద్రపోవట్లా. ఎందుకు నిద్రపోవట్లేదో తెలుసా అని ఒక మాట చెప్పాడు. వినవయ్యా, కర్ణు గర్వంబు అని ఆతడభేజ్య కవచుడగుటయును విలునేర్పునాతని బాహు విక్రమమును తలచిన నాడు కన్ను ముగుడదు నాకు. కర్ణుడు యుద్ధం చెయ్యవలసి వస్తే అభేద్య కవచుడు, సహజ కవచం ఉంది, సహజ కుండలములు ఉన్నాయి, ఎన్ని బాణాలు వేసినా కవచమును భేదించలేము. ఆ కర్ణుడి కన్ను అర్జునుడి మీద ఉంది. ఆ కర్ణుడు దుర్యోధనుడి కోసం ప్రాణం వదిలేస్తాడు. ఎలా? సహజ కవచ కుండలాలు ఉన్నవాడు మనకి విరోధి అయి ఉండగా ఎలా పెడతాం యుద్ధానికి తొందరపడి? అసలు ఆ కర్ణుణ్ణి తలుచుకుంటే నాకు రాత్రుళ్ళు నిద్ర పట్టదు రా భీమా. అసలు వాడి కవచ కుండలములు ముందు పోతే తప్ప మనం వెళ్ళకూడదు. వాడి బలం తగ్గాలి. మన బలం తిరుగులేనిదై, ప్రశ్నార్థకము కానిదై, అయోమయమునకు అతీతమై, సందిగ్ధము కానిదై, స్పష్టమై, నిరూపణమైనదై, ఖచ్చితంగా గెలుస్తామనేటటువంటి శక్తిని పొందిన నాడు వెళ్ళాలి మనం. తప్ప పురుషకారం పురుషకారం క్షాత్రధర్మం అని చెప్పి ఐదుగురం కలిసి వెళ్ళిపోతే గెలుస్తాంరా అమాయకుడా? క్షాత్రధర్మమునకు తోడు బలాబలముల యొక్క పరిశీలనం అవసరము. అది ధర్మరాజు గారు మాట్లాడడం అంటే అలా ఉంటుంది. ఆయన మాట్లాడితే మహానుభావుడు ఎంత గొప్పవాడో, ఎంత తెలివితేటలుగా మాట్లాడతాడో. తెలివితేటలుగా అంటే ఏదో అవతల వాడిని వాదనలో గెలవడం కాదు, అందులో ప్రతిపాదన ఉంటుంది, ఆలోచన ఎందు స్పష్టత ఉంటుంది. అంటే భీముడి కన్నా ముందే ఆలోచించాడు, అరణ్యవాసంలో నిద్రపోలేదంటే. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టు. ఇంకొక విషయం చెప్పనా? భీష్ముడు ఎవరి పక్షాన్ని నిలబెడతాడు యుద్ధంలో? ఖచ్చితంగా దుర్యోధనుడి వైపు ఉంటాడు. ద్రోణుడు మనందరికీ పాఠాలు చెప్పాడు, ఆయన ఎటువైపు యుద్ధం చేస్తాడు? అటువైపు చేస్తాడు. అశ్వత్థామ చిరంజీవి ఎటువైపు చేస్తాడు? అటువైపు చేస్తాడు. కృపాచార్యుడు మనకి చిన్నతనంలో పాఠాలు నేర్పినవాడు, ఎలిమెంటరీ స్కూల్ అంతా ఆయనే మనకి పాఠం. అయినప్పుడు కృపాచార్యుడు ఎటు పని చేస్తాడు? అటు పని చేస్తాడు. గురువులు, తాత, అశ్వత్థామ ఇంతమంది అటు, మన ఐదుగురిమే ఇటు. వెళ్ళిపోదామా ఇప్పటికిప్పుడు? ఆలోచన ఉండాలా? మనం బలం పొందాలి. దాని అర్థం ఏమిటంటే ఈ కాలము నిరుపయోగం కాకూడదు. ఈ ఒక సంవత్సరం అయిపోయిందని నువ్వు సంతోషపడుతున్నావే, అయిపోయిందని నిజానికి బాధపడాలి. కాలము యొక్క విలువని మాట్లాడాడు ధర్మరాజు. మిగిలిన పదకొండు సంవత్సరముల కాలమును సాధన చెయ్యాలి.
అజ్ఞాతవాసంలో ఏం చేయగలం ఏం చేయలేం అన్నది మనకి తెలియదు. కానీ ఈ మిగిలిన ఒక్క సంవత్సరం ఉందే, ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి శక్తులను పొందాలి. మనందరం యుద్ధంలో ఆధారం ఎవరి మీద? నీ మీద, అర్జునుడి మీద ప్రధానంగా. ఈ అర్జునుడు ఎంతమంది జోలికి వెళ్ళాలి? భీష్ముడి మీద ఆయనే వెళ్ళాలి. ఎందుకంటే భీష్ముడు మళ్ళా యుద్ధానికి రాడు, బాణప్రయోగం చేస్తాడు. ద్రోణుడు బాణప్రయోగం చేస్తాడు, కర్ణుడు బాణప్రయోగం చేస్తాడు, భూరిశ్రవుడు బాణప్రయోగం చేస్తాడు, అశ్వత్థామ బాణప్రయోగం చేస్తాడు. వీళ్ళందరితో యుద్ధం చెయ్యవలసిన వాడు అర్జునుడే. భీష్మాచార్యుల వారు మొదలైన వాళ్ళకి ధనుర్వేదము జీర్ణమైపోయింది శరీరంలో. వాళ్ళు ప్రయోగించే అస్త్రముల ధాటికి అర్జునుడు ఒక్కడు నిలబడగలడా ఇంతమంది ముందు? అంటే అర్జునుడు ఎంత శక్తివంతుడు కావలసిన అవసరం ఉంది, అంత శక్తివంతుడైతే తప్ప వెళ్ళకూడదు యుద్ధానికి. అది అవడం ఎలా అని బెంగ పెట్టుకున్నాను. ఎలా అవుతాడు? ఈ పన్నెండేళ్ళు టైంలో ఒక సంవత్సరం అయిపోయింది. ఈ మిగిలిన పదకొండు సంవత్సరాలలో అర్జునుడు భీష్ముడంతటి వాడు అర్జునుడి ముందు నేను నిలబడలేను, ద్రోణుడంతటి వాడు అర్జునుడి ముందు నేను నిలబడలేను, అశ్వత్థామాదులకు అసలు ఆశ లేదు, కర్ణుడు పెట్టుకున్న పేరాశ అన్న స్థితికి అనుమానానికి అతీతంగా అంత స్థాయికి వెళ్ళిపోయి కొన్ని నిరూపణలు చేసుకోవాలి, అలా కొన్ని సంహారములు చెయ్యాలి అర్జునుడిలోగా. ఆ స్థాయికి వెళ్ళడం ఎలా కుదురుతుందని బెంగ పెట్టుకున్నాను. రాది లేకుండా క్షాత్రధర్మం అని ఎలా వెళ్ళిపోతాను రా యుద్ధానికి అన్నాడు. ఏమల్లా భీముడు. ఇంకా ఎవరి మాట వాళ్ళకే గొప్పగా అనిపిస్తుంది. భారతంలో ఈ చదువుతున్నప్పుడు ఒకళ్ళు చదివిన తర్వాత వెంటనే చదివేయకుండా ఆపి, ఇది నిజమే కదా, దీన్ని ధర్మరాజు గారు ఎలా వ్యతిరేకిస్తాడు అనిపిస్తుంది. ధర్మరాజు గారు చదివేశాక అమ్మో ఇదే నిజం కదా, ఇంకా తర్వాత ఏం మాట్లాడతారనిపిస్తుంది. తర్వాత మాట్లాడాక అబ్బో ఇది నిజమే కదా, ఇప్పుడు ధర్మరాజు ఏం చెప్తాడు అనిపిస్తుంది. చదివాక అబ్బా ఇలా ఎలా మాట్లాడుకున్నారనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రతిపాదన పూర్తయింది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ధర్మం ఏం చేస్తుంది? ఇలా పట్టుకుంటే ధర్మం ఏమైనా అన్నం పెడుతుందా, కాపాడుతుందా అన్న అనుమానం ఒకటి ఉంది కదూ ఈ చర్చలో. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వ్యాస భగవానుడు వచ్చాడు. వ్యాస భగవానుడు వచ్చి ధర్మరాజు గారితో అన్నాడు, ధర్మరాజా, పన్నెండేళ్లలో ఒక సంవత్సరం పూర్తయిపోయింది, పదకొండు సంవత్సరాలు ఉన్నాయి. అవతల భీష్మద్రోణాది వీరులు ఉన్నారు. అర్జునుడు దివ్యమైనటువంటి అస్త్రములు సంపాదించాలి. ఆ అస్త్రములన్నీ కూడా ఎలా వస్తాయి? దేవతల యొక్క అనుగ్రహం చేత వస్తాయి. దేవతానుగ్రహం ఎలా సంభవిస్తుంది? తపస్సు చేత సంభవిస్తుంది. ఆ తపస్సు చెయ్యాలి. నేను నీకు ఒక విద్యని ఉపదేశం చేస్తాను, పెద్దవాడివి నువ్వు కదా, నీకు ప్రతిస్మృతి అన్న విద్యని ఉపదేశం చేస్తా. నువ్వేం చేస్తావు? తమ్ముడు అర్జునుడికి ఉపదేశం చెయ్యి. అర్జునుడు ఏం చేయాలి? ఆ ప్రతిస్మృతి అన్న విద్యని పొంది ఉత్తర దిక్కుగా బయలుదేరి వెళ్ళి, వాళ్ళు ఉత్తర దిక్కుగానే వెడుతున్నారు, ఇంకా ముందుకెళ్ళి తపోభూములలో కూర్చుని దేవతలను ఉద్దేశించి తపస్సు చేయాలి.
దేవేంద్రాదుల వలన మాత్రమే కాదు, పరమశివ సాక్షాత్కారమును పొంది పాశుపతాస్త్రాదులను పొందాలి. అంత గొప్ప అస్త్ర సంపన్నుడు అర్జునుడు అయ్యాడనుకో, మీ అరణ్యవాస అజ్ఞాతవాసములు పూర్తయి బయటికి వచ్చేటప్పటికి అర్జునుడు ముందు నిలబడగలిగిన వాడు ఉన్నాడన్నమాట వాళ్లే అనడానికి వీల్లేదు. అంత శక్తివంతుడు కావడానికి నేను ఇదిగో ప్రతిస్మృతి ఉపదేశం చేస్తున్నా, నీ తమ్ముణ్ణి పంపన్నాడు. ధర్మం ఎక్కడున్నదో అక్కడ బాధ ఏర్పడగానే పరిష్కారం వచ్చేసిందా లేదా? అంటే నువ్వు ధర్మం ఒకటి పట్టుకో, పరిష్కారాలు పరమేశ్వరుడు ఆయనే ఇస్తాడు. నిరూపణ అయిందా? ఓర్పు చేతకాని ఓర్పు కాదు, ఆ ఓర్పు శత్రువులను పడగొట్టి ఫలితములను సాధించుకోవడానికి కావలసిన అధ్యవసాయముతో కూడుకున్నటువంటి పరిశ్రమ అని అర్థం అవుతోందా లేదా? కాబట్టి ఇప్పుడు ప్రతిస్మృతి అన్న విద్యని ఉపదేశం చేశాడు, దాన్ని అర్జునుడికి ఉపదేశం చేశాడు. నాయనా వెళ్ళి తపస్సు చెయ్యి అన్నాడు. ద్రౌపదీదేవి ఆయనకి మంగళవాచకాలు పలికింది, ఆయన బయలుదేరాడు, గొప్ప తపస్సుగా పెడుతున్నాడు. ధర్మరాజు ధర్మరాజు గారితో వ్యాస భగవానుడు అన్నాడు, ఏదైనా ఒకే ప్రదేశంలో చాలా కాలం ఉన్నారనుకోండి, అప్పుడు దాని మీద వైముఖ్యం ఏర్పడుతుంది. అబ్బా ఇక్కడే ఉన్నాం కదా అనిపిస్తుంది. ఓ మూడు రోజులు ఎక్కడికో వెళ్ళారనుకోండి, అబ్బా ఇంటి పట్టున చారన్నమైన హాయిగా మన ఇంటికి వెళ్ళిపోయి మన గదిలో మనం పడుకుని మన ఇంట్లో మనం ఇంత అన్నం వండుకు తింటే దాని సాటి రాదు సుమండి అనుకుని ఇద్దరు ఇంటికి వచ్చేస్తే ఇల్లు స్వర్గంలా అనిపిస్తుంది. మళ్ళీ ఓ రెండు నెలలు పోయిన తర్వాత అబ్బాయే ఎప్పుడు ఇలాగా అనిపిస్తే మళ్ళీ ఓ మూడు రోజులు ఎక్కడికో పెడితే మళ్ళీ ఇల్లు స్వర్గంలా అనిపిస్తుంది. మార్పు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. రోజు వింటే చికాగ్గా ఉంటుంది. ఓ రోజు మానేశారనుకోండి, అప్పుడు మర్నాడు ప్రవచనం వినడానికి వచ్చేటప్పుడు ఎంత వర్షంగా ఉన్నా వినడానికి వెళ్ళాలనిపిస్తుంది. ఒక మార్పు, దేంట్లోనైనా ఒక మార్పు. ఒకడే చెప్తున్నాడు అనుకోండి, ఆయన కంఠానికే అలవాటు పడిపోతే ఇదిగా ఉంటుంది. ఆయన చెప్పింది ఇంకో కంఠంలోంచి వింటున్నారనుకోండి, ఈసారి మళ్ళీ శ్రద్ధగా విని నిన్నటి బాగా జ్ఞాపకం తెచ్చుకుంటారు. మార్పు అన్నది మనిషి ఊంచుకోవడానికి ఒక కారణం అవుతుంది. మీరు చాలా కాలంగా ఈ ఈ ద్వైతవనంలో ఉన్నారు కాబట్టి మీకు ఈ వనం మీద ఒకటి వైముఖ్యం ఏర్పడితే ఏమవుతుందంటే, అబ్బా ఏమిటో ఈ అరణ్యం, ఏమిటో ఈ వనం, మనకి తెలియదు ఏమన్నా, అలా పెడితే మర్రి చెట్టు, ఇలా పెడితే మామిడి చెట్టు, ఇలా పెడితే తాటి చెట్టు, అన్నీ తెలుసు అనిపిస్తుంది. రెండు, మీరు ఇక్కడ చాలా కాలంగా ఉండడం వల్ల ఏమైపోయిందంటే మరి కాయలు పళ్ళు అన్నీ కోసి తెచ్చేసుకోవట్లా, ఆకుకూరలు వాళ్ళకి శుభ్రంగా ధారణలోకి వచ్చేసింది. మామిడికాయలు కావాలా, ఇలా వెళ్ళి కుడి చేతి పక్క తిరిగి కొంచెం ముందుకెళ్ళి ఎడం పక్కకి వెళ్ళరా, రెండు మామిడి చెట్లు పెద్ద ఉన్నాయి కోసి తెచ్చేయంటాడు. కాబట్టి కాయలు తగ్గిపోయాయి, పళ్ళు తగ్గిపోయాయి, ఆకులు తగ్గిపోయాయి, చెట్లు తగ్గిపోతున్నాయి. మీరు ఇంకొక వనానికి వెళితే ఈ చెట్లన్నీ బాగా పెరుగుతాయి, మళ్ళీ మళ్ళీ బాగా కాపుకొస్తాయి, మీకు కొత్త కొత్తగా ఉంటుంది. కొత్త వనానికి వచ్చామని చెప్పి ఆ వనంలో తిరగడం, ఇక్కడ ఏం చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఏం కాస్తాయి, ఇక్కడ ఏం వండుకోవచ్చు, ఇవన్నీ చూడడం, ఇవన్నీ చెయ్యొచ్చు. ఓ మార్పు ఏం చేస్తుందంటే మనిషికి మానసికంగా ఊతం ఇస్తుంది. ఎందుకని వ్యాసుడు ఎందుకు చెప్తున్నాడు? సున్నితమైన మనుష్య బలహీనతని దృష్టిలో పెట్టుకు చెప్తున్నాడు. అన్నదమ్ముల ప్రేమ అటువంటిది.
వాళ్ళది. ఇవాళ అర్జునుడు లేడు. అర్జునుడు తపస్సుకి వెళ్ళాడు అనుకోండి, వీళ్ళు బెంగ పెట్టుకుంటారు, అయ్యో అర్జునుడు లేడే, అర్జునుడు లేడే, అర్జునుడు లేడే అని బెంగ పెట్టుకుంటారా పెట్టుకోరా? అది వేరే ప్రదేశానికి వెళ్ళారనుకోండి, అక్కడ ఏదో కొత్త ప్రదేశం, ఆ కొత్త ప్రదేశానికి అలవాటు పడ్డం, అందులో అర్జునుడు లేడన్న భావన నుంచి కొంచెం దూరంగా జరిగి ఊంచుకుంటారు. ఇన్ని ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఒక పని చెయ్యి, మీరు బయలుదేరి వేరొక వనానికి వెళ్ళిపోండి. వెంటనే పెద్దవాళ్ల మాట వినడం ధర్మరాజు గారి గొప్పతనం. కామ్యక వనానికి వెళ్ళిపోయారు ద్వైతవనం నుంచి. అర్జునుడు సరే తరువాతి కాలంలో ఈ ప్రతిస్మృతి ఉపదేశం తపస్సు చేయడం అది నేను ఒక క్రమంలో చెప్పేస్తున్నాను ఒక వాక్యంగా, దానికి మధ్యలో జరిగిన సంఘటనలు వేరుగా ఉంటాయి. వెళ్ళాడు, తపస్సు చేశాడు, పరమశివ సాక్షాత్కారం పొందాడు మహానుభావుడు. దాని కారణం చేత అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందాడు, పాశుపతాస్త్రం పొందాడు, దేవేంద్రుడి అనుగ్రహం పొందాడు, స్వర్గలోకానికి వెళ్ళాడు, ఊర్వశి శాపం కూడా పొందాడు. ఆ ఊర్వశి శాపం ఏమిటి అంటే, నువ్వు పురుషత్వాన్ని పోగొట్టుకుని నపుంసకుడవై స్త్రీల మధ్యలో తిరుగుతూ నాట్యాన్ని నేర్పుతా ఉంది. అది అజ్ఞాతవాసానికి పనికొచ్చింది. అది శాపము పనికొచ్చింది, అనుగ్రహము పనికొచ్చింది. కారణం, శాపం పాడు చేస్తుంది, అనుగ్రహం కాపాడుతుంది ఎక్కడైనా. కానీ అర్జునుడి విషయంలో శాపానుగ్రహములు రెండూ కలిసి వచ్చాయి. ఎందువల్ల? పైన ధర్మం ఉంది, అది కాపాడేస్తోంది, అది అన్ని రకాలుగా తయారు చేస్తోంది, పదార్థాన్ని పచనం చేస్తోంది. అరణ్యవాస అజ్ఞాతవాసములైపోయిన తరువాత గెలుపుకు కావలసినటువంటి సోపానములను నిర్మాణం చేస్తోంది. ఈ విధంగా వాళ్ళు సంతోషంగా ఉన్నారు. కామ్యక వనానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి సమయంలో ఒక అద్భుతం జరిగింది. అద్భుతం అంటే ఆ నమ్ముకున్న వాడికి ఎప్పుడు అలాగే జరుగుతూ ఉంటాయండి. బృహదశ్వుడు అనబడేటటువంటి ఒక ఋషి వచ్చాడు వాళ్ళ దగ్గరికి. అదేం విచిత్రమో, ఈశ్వరానుగ్రహం ఏమిటో, వాళ్ళకి మనసులో ఎప్పుడు ఏ బెంగ కలుగుతుందో ఆ బెంగ తీర్చేవాడు వస్తూ ఉంటాడు. అది వీళ్ళు వెళ్ళి తీసుకురారు, ఆయన వస్తూ ఉంటాడు. అలా వస్తాడు. ఎలా, ఎందుకు వస్తాడు? అదే ఈశ్వరానుగ్రహం. ఎక్కడ మన కంటికి కనపడదో దాన్ని ఈశ్వరానుగ్రహం అని పూర్ణ చేయాలి. దానికి ఫలితము ధర్మమే. ఆ బృహదశ్వుడు వచ్చాడు, ఆయన్ని కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత ధర్మరాజు గారు ఒక ప్రశ్న వేశాడు. అంటే ఆయన మనసు బరువెక్కింది. ఎంత ధర్మరాజు గారైనా ఆయన మనిషేగా, ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది కదా. అని ఆయన అన్నాడు, మహానుభావ, మీకు తెలియని విషయం ఏం లేదు, మీకు సమస్త విషయములు తెలుసు. ఇన్ని విషయములు తెలుసున్నవారు కనుక మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నా. పూర్వకాలంలో ఎవరైనా మాలా కష్టాలు పడిన వాళ్ళు ఉన్నారా? మాలా కష్టాలు పడిన వాళ్ళు ఉన్నారా అన్న మాటలో అర్థం ఏమిటంటే, నేను ఈ సుహృద్యూతానికి వెళ్ళడం వల్ల వీళ్ళందరికీ కష్టాలు వచ్చాయన్న అపోహ ఒకటి ఉంది కదా. ఇలా ఎప్పుడైనా సుహృద్యూతానికి పిలిచినా ధర్మయుద్ధానికి పిలిచినా నేను కాదనను అన్న ధర్మాన్ని పట్టుకొని నాలాగే వెళ్ళి నాలాగే ఓడిపోయి నాలాగే బాధలు పడి నాలా ఇన్ని కష్టాలు పడ్డవాడు ఇతపూర్వం కూడా ఎవరన్నా ఉన్నాడా? నేనే మొదలు. ఎవరన్నా ఉన్నాడా అసలు ఇన్ని కష్టాలు పడ్డవాడు అన్నాడు. అప్పుడు ఎవ్వరూ లేరు అన్నారనుకోండి, నేనేనమాట అని ఇంకా కుంగిపోతారా? కుంగిపోరా? కానీ బృహదశ్వుడి గొప్పతనం ఏమిటంటే నువ్వు కాదు, నీకన్నా ఎక్కువ కష్టాలు పడ్డవాడు ఉన్నాడు. అప్పుడు ఏమవుతుంది? లోకంలో ఓ గీత ఇలా గీసి దీన్ని పెద్దది చెయ్యండి ముట్టుకోకుండా అంటే ఏం చేయాలి? కిందో చిన్న గీత గీయడమే. అప్పుడు ఏమవుతుంది? ఆ గీత పెద్ద గీత అవుతుంది కదా. ఆ గీత చిన్న గీత చేసేయాలనుకోండి, ముట్టుకోకుండా చిన్నది చేయండి అన్నారనుకోండి, అటు ఇటు చెరపక్కర్లేదు, కిందో పెద్ద గీత గీశారనుకోండి అది చిన్నదైపోతుంది కదా. దాన్ని ఏం ముట్టుకోలేదుగా, కింద పెద్ద గీత గీశారు. ఇప్పుడు బృహదశ్వుడు ఏం చేశాడు? నువ్వేదో పెద్ద కష్టాలు పడ్డాను అనుకుంటున్నావు, నీకన్నా కష్టాలు పడ్డవాడు ఉన్నాడు. నాలాగా నాలా ప్రవర్తించి నాకన్నా కష్టాలు పడ్డవాడు ఉన్నాడు. అది కదా ధర్మరాజు గారి హృదయం. ఎవరైనా అన్ని కష్టాలు ఏం పడ్డాడు అన్నాడు. పడకపోవడం ఏంటి? నలుడు పడలా? ఏమిటా నలుడి కదా అన్నాడు. ఏమిటా నలుడి కదా అండంలోనే ధర్మరాజు గారికి అనుగ్రహం వచ్చింది. ఎందుకని? అసలు నలుడి కథ ఇప్పుడు కాదు, ఎప్పుడు విన్నా దానికి ఒక ఫలితం ఉంది. కొడుకులు పుడతారు, మనవలు పుడతారు. అది చాలా చాలా శక్తివంతం నలోపాఖ్యానం. వనపర్వంలో దానికి చాలా పెద్దపీట వేస్తారు. ఏమయ్యా, నీకు ముందు నీలాగే ఒక మహానుభావుడు ఉండేవాడు, ఆయన పేరు నలమహారాజు గారు. ఆ నలమహారాజు గారు అంటే నేను ఇప్పుడు మొత్తం నలోపాఖ్యానం చెప్తానని అనుకోకండి, మీరు వనపర్వంలో విన్నారు అదంతా. ఆ నలమహారాజు గారు ఒకప్పుడు దమయంతిని వివాహం చేసుకున్నాడు. ఆ దమయంతి లోకోత్తర సౌందర్యవతి, మహాపతివ్రత, నీ భార్య ద్రౌపదిలా అని వేరే అనాలా? అనక్కర్లేదు. కానీ ఈయన పినతండ్రి కొడుకు ఒకడు ఉన్నాడు, నలు నలుడి యొక్క పినతండ్రి కుమారుడు, వాడి పేరు పుష్కరుడు. వాడికి ఎప్పుడూ అన్నగారి మీద కన్ను, అన్నగారి రాజ్యం ఎలా లాగేద్దాం అని కన్ను వేసి ఉండేవాడు. కాబట్టి ఏం చేశాడంటే, ఒకానొకప్పుడు కలిపురుషుడికి కోపం వచ్చింది, దమయంతి నలుడికి భార్య అయిపోయిందే, నాకు భార్య అవ్వలేదు అని. కథ ఇంచుమించు ధర్మరాజు గారి కథలాగే నడుస్తుంది. అప్పటిదాకా వినకపోతే ఓలా ఉంటుంది, ఇప్పుడు వింటే ఓలా ఉంటుంది. అది బృహదశ్వుడు చెప్తున్నప్పుడు నలుడి కథలో తన కథ కనపడుతుంటుంది ధర్మరాజు గారికి. ఒకానొకప్పుడు కలిపురుషుడు పాచికలలోకి ప్రవేశించాడు. పాపం ఈయనకి అంత బాగా పాచికలాడటం రాదు, అది కపట ద్యోతం. ఎందుకంటే కలిపురుషుడు అందులోకి ప్రవేశించాడుగా, ఆ పాచికలు వేశాడు ఆ సోదరుడు. వేసినప్పుడు ఓడిపోయాడు నల నలమహారాజు గారు. ఓడిపోతే ఎవ్వరూ ఈయనకి ఉపకారం చేయడానికి వీల్లేదు, తినడానికి కూడా ఇవ్వకండి అన్నాడు. కట్టుబట్టలతో భార్యను తీసుకుని అడవికి వెళ్ళిపోయాడు. పిల్లల్ని పుట్టింటికి పంపించేశారు.
ఇంద్రసేన ఇంద్రసేన సున ఇంద్రసేన అని అనబడేటటువంటి కూతురును ఓ కొడుకు, వాళ్ళని పుట్టింటికి పంపించారు. పంపించేసి వీళ్ళిద్దరూ అడవికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ధర్మరాజు గారి కథేనా, అదే రకంగా ఉన్నదేనా కథ? ధర్మరాజు గారు ఏం చేశాడు? అక్కడ దాకా అయిన తర్వాత పక్కన ధౌమ్యుడు ఉన్నాడు, తమ్ముళ్ళు ఉన్నారు, చక్కగా సూర్యోపాసన చేసి అక్షయపాత్ర పొందాడు. నలుడు ఏం చేశాడో తెలుసా? విపరీతమైన ఆకలేసింది, భార్యకు ఆకలేసింది. అయ్యో ఏ దిక్పాలకులు పెళ్లి చేసుకుంటానంటే కాదని నన్ను పెళ్ళాడింది, ఆవిడికి అన్నం కూడా పెట్టలేకపోతున్నానని ఎగిరిపోతున్నటువంటి కొంగల మీద హంసల మీద కట్టుకున్న బట్ట విప్పి విసిరాడు. అది అవి కింద పడతాయి, ఆ బట్ట బరువుకి పట్టుకుందాం ఏదో దాన్ని ఆహారంగా తిందామని. అవేం చేశాయంటే అన్నీ కలిపి బట్ట మీదేసుకుని ఎగిరిపోతూ అన్నాయి, నిన్ను రాజ్యభ్రష్టుణ్ణి చేసిన మాయాపాచికలమే పక్షి రూపాన్ని పొందాం, బట్ట కూడా ఎత్తుకుపోతున్నామని ఎత్తుకుపోయి. ఆయన ఏం చేశాడో తెలుసా ధర్మరాజా? కట్టుకోవడానికి బట్ట లేక భార్య బట్ట తాను కట్టుకుని నడిచారు ఇద్దరు. ఏదో ప్రదేశంలో పడుకున్నాడు. ఆఖరికి భార్యాభర్తలకి కలిపి ఒకటే బట్ట. ఆ బట్టతో ఒక శిథిల గృహంలో దుమ్ము ధూళి కొట్టుకుపోయిన చోట పడుకున్నారు. నువ్వు ఇంకా పర్ణశాలలో పడుకున్నావు, నీ తమ్ముళ్ళు ఉన్నారు, చుట్టూ విప్రులు ఉన్నారు, మంచి కథలు వింటున్నావు, యజ్ఞయాగాదులు చేస్తున్నారు, విఘసం తింటున్నావు, అమృతం తింటున్నావు. నలుడికి తినడానికి లేదు, భార్యకి పెట్టడానికి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఉండడానికి గూడు లేదు. శిథిల గృహంలో పడుకున్నాడు. తెల్లవారింది, తనకి తెలివి వచ్చింది. భార్య ఆదమరిచి నిద్రపోతోంది, కష్టంలో ఉన్నది. చివరికి ఏం చేశాడంటే ఆ చీర కొంగు చింపి బట్ట కట్టుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నవాడు అగ్నిహోత్రంలో ఓ పాము పిల్ల పడిపోయింది, ఏడుస్తోందని దాన్ని రక్షిద్దామని తీసి భుజాల మీద పెట్టి ఇవతలకి తెచ్చాడు. ఇంకొక పది అడుగులేసి నన్ను ఆ జల జలాశయం దగ్గర వదలమంది. ఇంకొక పది అడుగులేశాడు, కాలు మీద కరిచింది. ఉపకారం చేసిన వాడిని కరిచింది. నేను కర్కోటకుణ్ణి, నా విషం నీలో ప్రవేశించింది, నువ్వు విరూపుడవైపోతావు, నిన్నెవ్వరు గుర్తుపట్టరు, అంత విరూపుడవై నల్లగా పొట్టిగా కాళ్ళు చేతులు వంకర్లు తిరిగిపోయి అయిపోయాడు. అసలు ఎవరు నలుడు అనుకోరు, నలుడు అంత అందగాడు. అలా అయిపోయాడు. అలా అయిపోయి ఇది నీకు ఉపకారం చేస్తుందిలే, నువ్వు నలుడు అని ఎవరూ గుర్తుపట్టరు, మళ్ళీ నీకు ఒకప్పుడు నీ రూపం కావలసి వచ్చినప్పుడు నన్ను ప్రార్థన చేయి, బట్ట పంపిస్తానది కప్పుకుంటే నీ రూపం వస్తుందన్నాడు. చివరికి ఏం చేశాడో తెలుసా? చిత్రనలీయము అని ఓ గొప్ప గ్రంథం, అందులో సార్వభౌమ పదంబు శరణిమోయిరిన భోగి వంటలవాడవుచు బరగనీడు పిక్కు రాజుల చేత మృక్కుదినగనుండొక్క రాజునకుతా మృక్కెనీడు.
భయద కోదండ ఖడ్గముల్ పట్టు వీరుడు గరిటయు క్రోవియు పట్టెనీడు విపుల కేసరి నక్కటా పిల్లి చేసే అధమ విధమున ఇట్టిదే విధికృతంబు అంటారు. అలా వంటల వాడయ్యాడు. ఆయనకు శక్తి ఉంది దిక్పాలుర అనుగ్రహం చేత. ఆయన పచ్చిగడ్డి చేత్తో పట్టుకుని అగ్నిని పిలిస్తే అంటుకుంటుంది, దాంతో వంట చేసేస్తాడు. ఆయన సంకల్పం చేస్తే నీళ్ళు వస్తాయి. అద్భుతమైన, ఇప్పటికీ నలభీమ పాకం అని లేదు, ఇద్దరు ఇలా చేసిన వాళ్లే. ఆయన అజ్ఞాతవాసంలో భీముడు చేశాడు, ఈయన అజ్ఞాతవాసంలో నలుడు చేశాడు. అందుకు చెప్తున్నాడు బృహదశ్వుడు, ఎవడు చెప్పాలో వాడు చెప్పాలి. ఎంత గొప్పగా చెప్తారండి, ఎంత ఊరటనిస్తారండి. అందుకని వంటలు చేస్తున్నాడు ఋతుపర్ణుడి దగ్గర. ఏదో కథ చాలా నడిచిందిలేండి, ఇప్పుడు మళ్ళీ అదంతా మళ్ళీ వనపర్వంలోంచి నేను మళ్ళీ చెప్పక్కర్లేదు, మీ అందరూ ప్రాజ్ఞులు, మీకు బాగా తెలుసున్న విషయాలు అవన్నీ అలా వింటారు కానీ. కాబట్టి చిట్ట చివర దమయంతి ఏం చేసిందంటే, ఇంకా నలుణ్ణి కనిపెట్టడం ఎలా అని ఆలోచించి ఏదో ఒక ఆధారం చేత ఋతుపర్ణుడి దగ్గర ఉన్నాడు అని అనుమానం వచ్చి ఋతుపర్ణుడి దగ్గర నుంచి వీళ్ళ తండ్రి గారు భీమరాజు గారు ఉన్నటువంటి ప్రాంతానికి రావాలి అంటే రథాన్ని నడపడం ఎవరి వల్ల కాదు. ఆ దూరం నడపగలిగిన వాడు నలుడు ఒక్కడే. ఎందుకంటే ఆయనకి సారథ్య పటిమ ఉంది, అశ్వవిద్య అని ఒక విద్య తెలుసు ఆయనకి, అశ్వహృదయం. ఆయన ఒకడే నడుపుతాడు అలా రథాన్ని. ఆయనే నలుడైతే తప్పకుండా రథం నడిపి తీసుకొస్తాడు ఋతుపర్ణుడు అన్న ఉద్దేశం మీద దమయంతికి పునఃస్వయంవరం అని కబురు చేసింది. ఋతుపర్ణుడు బయలుదేరాడు. అలా రథం నడపగలిగిన వాడు బాహుకుడు అనుకున్నాడు, వంటవాడు నలుడని తెలియదు. వార్ష్ణేయుడని ఆయనకి సంబంధించిన వాడు, నలుడికి సంబంధించిన వాడు సారథి. వీళ్ళని ఎక్కించుకుని రథం మీద ఎడుతున్నాడు. వెడుతుంటే ఎంత వేగంగా నడుపుతాడంటే ఋతుపర్ణుడి ఉత్తరీయం జారి కింద పడింది. ఉత్తరీయం పడిందని ఇలా చూశాడు ఋతుపర్ణుడు. ఈలోగా కొన్ని ఆమడల దూరం రథం వెళ్ళిపోయింది. అయ్య బాబోయ్, ఇలా నడపగలిగిన వాడు నలుడు ఒక్కడే అని విన్నాను, బాహుకా నువ్వు నడుపుతున్నావు అన్నాడు ఋతుపర్ణుడు. ఆశ్చర్యం ఏమిటంటే అలా వెడుతున్నప్పుడు ఒక తాండ్ర చెట్టు కనపడింది. దానికి ఇన్ని ఆకులు, ఇన్ని కాయలు, ఇన్ని పళ్ళు ఉన్నాయన్నాడు ఋతుపర్ణుడు. అనుమానం వచ్చి నలుడు రథం వెనక్కి తిప్పి అప్పుడు ఆపి లెక్క పెట్టాడు, అన్నీ అలాగే ఉన్నాయి. అలా ఎలా చెప్పావు అన్నాడు ఋతుపర్ణుడిని. నా దగ్గర అక్షవిద్య అని ఒక విద్య ఉంది. ఆ విద్య ఉన్నవాడికి కొన్ని కొన్ని శక్తులు ఉంటాయి. ఆ శక్తులు ఉన్నటువంటి వాణ్ణి మాయాజూదంలో ఓడించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అంతేకాదు, సంఖ్యావిధుడు, పాపములు పోగొట్టుకున్నవాడు, మంచి గుణములు పొందినవాడు అందరికీ మిత్రుడు అవుతాడు అక్షవిద్య వచ్చినవాడు. ఆ అక్షవిద్య నాకు వచ్చు, అందుకు లెక్క పెట్టాను అన్నాడు. నాకు అది నేర్పవా అన్నాడు. మరి పాపం పోగొట్టుకున్నాడు కదా రాజ్యాన్ని, వెంటనే చెప్పేశాడు. చెప్ ఆ విద్య నేర్పి ఋతుపర్ణుడు అన్నాడు, నీకు ఈ అశ్వహృదయం తెలుసు కదా, రథాన్ని ఇలా నడపగలవు, అది నాకు నేర్పవా అన్నాడు. ఇప్పుడే నేర్పుతానన్నాడు. ఇప్పుడు కాదులే, కొన్నాళ్ళు పోయాక నేర్పుదువుగాను అన్నాడు. స్వయంవరానికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయింది రథం.
సరే, ఏవో రకరకాల కారణాల చేత పట్టుకున్నారు. మొత్తం మీద నలదమయంతులు ఇద్దరూ కలుసుకున్నారు. ఆయన మళ్ళీ కర్కోటకుడిని శ్రమి స్మరించాడు. కర్కోటకుడు వచ్చేశాడు, వస్త్రం పంపించాడు, కప్పుకున్నాడు. అయినా అక్షవిద్య తెలిస్తే ఇక విషం లోపల ఉండదు. కర్కోటకుడు బయటకు వచ్చేశాడు శరీరంలోంచి. కలిపురుషుడు క్షమాపణ చెప్పాడు. అందుకే ఇప్పటికీ నలుడు, దమయంతి, ఋతుపర్ణుడు వీళ్ళని తలుచుకుంటే ఆ కర్కోటకుడు, ఈ నలుగురిని తలుచుకుంటే కలిదోషము వర్తించదు అని. కాబట్టి నలదమయంతులు ఇద్దరూ కలుసుకున్న తర్వాత సంతోషంగా ఉండి మళ్ళీ తన రాజ్యానికి వెళ్ళి పుష్కరుణ్ణి పిలిచాడు. నాతో యుద్ధం చేస్తావా, జూదం ఆడతావా, సుహృద్యూతం అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నీతో యుద్ధం చేసి గెలవలేను, జూదం ఆడతాను, కానీ పందెం ఏమిటన్నాడు. దమయంతిని పందెంగా పెడతానన్నాడు. ఎందుకంటే ఇప్పుడు అక్షహృదయం తనకి తెలుసుగా, ఇక ఓడించలేడు, మాయాజూదం తన ముందు పనికిరాదు. కాబట్టి ఇప్పుడు దమయంతిని ఫణం కాబట్టి పాచికలేశాడు, రాజ్యాన్ని గెలుచుకున్నాడు. పుష్కరుణ్ణి శిక్షించలా, ఎంత కాదన్నా తనకి సోదరు.